హాయ్ అండి, welcome back to our channel ISMART CRAZY BOYS and vlogs. మీరు చూస్తున్నారు కదా రూమ్స్. క్రిందటి వీడియోలో చెప్పాను కదండి కోళ్ళ ఫారం వేస్తున్నామని. వాటికి ముందుగా ఒక 2 రూమ్స్ కట్టుకున్నామని చెప్పాం కదండి. ఆ 2 రూమ్స్కి ఒక 2-3 డేస్ క్రితం రేకుల్లాగా వేయించినవండి. కానీ అప్పుడు వీడియో తీయటం కుదరలేదు. లాస్ట్ 2 డేస్ క్రితం రేకులు వేసారండి. తర్వాత టాపి పని చేసేటోళ్ళు వచ్చి మొత్తం రూమ్స్కి లోపల బయట గలాబ్ చేశారండి. మొత్తం నీట్గా గలాబ్ చేశారు. గలాబ్ చేయటం అయిపోయిన తర్వాత ఇప్పుడు 1 డే అవుతుంది. ఇప్పుడు మా వారు నేను వచ్చి వాటరింగ్ చేయటానికని వచ్చినాం. అలాగే మీరు కూడా చూస్తారని వీడియో తీస్తున్నామండి. చూసారు కదా, మొత్తం గలాబ్ చేశారు. ఆ రూమ్కి ఈ రూమ్కి గలాబ్ చేయటం అయిపోయింది, రేకులు వేయటం అయిపోయింది. బయట కూడా రేకులు వేసినామండి. ఇంకా లోపల ఫ్లోరింగ్ ఒక్కటి లాగటం ఉంది, అది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చూసారు కదా, బయట కూడా రేకులు ఇట్లా వేయించినవండి. చాలా నీట్గా వేశారు రేకులు కూడా. ఇంకా వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.